శ్రీకాకుళం జిల్లా కోటబొమ్మాళి సమీప జాతీయ రహదారిపై బుధవారం ఉదయం 11:30 గంటలకు రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఎదురుగా వెళ్తున్న లారీని అధిగమించే క్రమంలో వెనుక నుంచి మరో లారీ ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో డ్రైవర్ క్షేమంగా బయటపడడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. లారీ క్యాబిన్ పూర్తిగా ధ్వంసం కాగా లారీ వరద కాలువలోకి దూసుకుపోయి కరెంటు స్తంభాన్ని ఢీకొట్టింది. కరెంటు వైర్లు లారీపై పడినప్పటికీ ఎటువంటి షార్ట్ సర్క్యూట్ కాకపోవడంతో పెను ప్రమాదం తప్పింది.